హలో అండి, welcome to Sahithya raju's kitchen. ఈరోజు వీడియోలో పొడి బియ్య పిండితోటి బోండాలను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. పప్పు నానబెట్టుకొని రుబ్బాల్సిన అవసరం లేకుండా ఇలా ఈజీగా పొడి బియ్య పిండితోటి బోండాలను ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. వర్షాకాలం కదా, చక్కగా వర్షాలు పడుతున్నాయండి. వాతావరణం చల్ల చల్లగా ఉంటుంది. ఈవినింగ్ టైంలో ఇలాగా టీ తోటి బోండాలను సర్వ్ చేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళందరూ ఎంతో ఇష్టంగా తింటారండి. మరి ఈ పొడి బియ్య పిండితోటి బోండాలను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ముందుగా మిక్సింగ్ బౌల్లోనికి ఒక కప్పు వరకు పొడి బియ్య పిండిని తీసుకోండి. అదే కప్పుతోటి హాఫ్ కప్పు వరకు గోధుమ పిండిని కూడా తీసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు ఉప్మా చేసుకునేటువంటి బొంబాయి రవ్వని కూడా తీసుకోండి. ఈ బొంబాయి రవ్వని సూజీ రవ్వ అని కూడా అంటారు కదా. ఇదే విధంగా ఇప్పుడు అదే బౌల్ తోటి ఒక హాఫ్ కప్పు వరకు చిలికినటువంటి పెరుగును వేసుకోండి. ఈ పెరుగు ప్లేస్లో మీరు మజ్జిగని తీసుకుంటున్నట్టయితే ఒక కప్పు వరకు చిక్కటి మజ్జిగని తీసుకుంటే సరిపోతుందండి. అలాగే ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పుని ఒక బౌల్లోనికి వేసుకొని వాటర్ని పోసి ఒకసారి శుభ్రంగా కడిగిన తర్వాత ఈ పచ్చిశనగపప్పుని కూడా పిండిలోనికి వేసుకోండి. ఇలా పచ్చిశనగపప్పుని కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి రుచికి తగ్గట్టు ఉప్పును కూడా వేసుకొని ఒకసారి ఈ పిండిని ఇలాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ని తీసుకొని కొంచెం కొంచెంగా పోసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా బ్యాటర్ని రెడీ చేసుకోండి. బ్యాటర్ కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవడానికి నాకు ఒక కప్పు వరకు వాటర్ అనేవి పట్టాయి. అలాగే పిండిని చూడండి, ఇలా డ్రాప్ చేసి చూసినప్పుడు చక్కగా ఇలాగా డ్రాప్ అవుతుందంటే మనకి కన్సిస్టెన్సీ అనేది సరిపోతుందండి. ఇప్పుడు ఈ విధంగా పిండిని కలుపుకున్నారు కదా, ఈ పిండి గిన్నెపై మూతని ఉంచి ఒక 2-3 గంటల పాటు పిండిని బాగా నానబెట్టుకోండి. మీరు ఈవినింగ్కి బోండాలు చేస్తున్నట్లయితే మార్నింగ్ పిండిని మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. లేదంటే మార్నింగ్కి మీరు బోండాలు ప్రిపేర్ చేసుకోవాలనుకోండి, ముందు రోజు నైటే పిండిని మిక్స్ చేసి పెట్టుకున్నారంటే బోండాలు అనేవి చక్కగా మంచి టేస్ట్గా పొంగుతూ బాగా వస్తాయి. 3 గంటల తర్వాత చూసినట్లయితే పిండి మనకి చక్కగా బాగా నానిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి బాగా ఇలాగ మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి ఇలాగా కట్ చేసినటువంటి ఉల్లిపాయ ముక్కలని, అలాగే ఒక స్పూన్ వరకు చిన్నగా చాప్ చేసినటువంటి అల్లం ముక్కలని, అలాగే 2 పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీర ఆకుల్ని, అలాగే ఒక గుప్పెడంత కరివేపాకుని కూడా ఇలాగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకొని ఇవన్నీ పిండిలో కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి ఒక పావు స్పూన్ వరకు వంట సోడాను కూడా వేసుకోండి. వంట సోడా కూడా పిండిలో కలిసే విధంగా బాగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి బోండాలు వేసుకోవడానికి పిండి అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పిండి బ్యాటతోటి మనం వేడివేడిగా బోండాలను వేసుకుందాము. గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా కాగాక మనం కలిపెట్టుకున్నటువంటి పిండి బ్యాటర్ని కొంచెం కొంచెంగా తీసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా బోండాల్లాగా వేసుకోవాలండి. ఇవి మరీ చిన్నగా కాకుండా కొంచెం ఈ మాత్రం సైజులో వేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుందండి. తినడానికి కూడా చాలా బాగుంటాయి, రుచి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా ఆయిల్లోనికి పట్టిన బోండాలను వేసుకున్న తర్వాత వెంటనే కదపకుండా ఒక నిమిషం పాటు ఇవి వేగిన తర్వాత మెల్లగా మరోవైపు టర్న్ చేసుకొని మీడియం ఫ్లేమ్ మీద రెండు వైపులా ఇలాగ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసుకున్నామంటే మనకి వేడివేడిగా పొడి బియ్య పిండితోటి బోండాలు అనేవి రెడీ అవుతాయండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఆయిల్లోంచి తీసి ఒక బౌల్లోనికి వేసుకొని ఇదే విధంగా మిగతా పిండితోటి కూడా మనము బోండాలను వేసి తీసుకోవాలి.
ఇలాగా మనకు కావాల్సినటువంటి బోండాలను వేసుకొని పిండి ఏదైనా మిగిలిందనుకోండి, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే కూడా మనం బోండాలను వేసుకోవచ్చు. ఈ విధంగా రెండో వాయి కూడా బోండాలను వేసుకున్న తర్వాత వీటిని కూడా కాలనిచ్చి వీటిని కూడా బౌల్లోకి తీసుకొని వేడివేడిగా మనం ఈవినింగ్ టైంలో టీ తోటి సర్వ్ చేసి ఇచ్చామంటే ఇంట్లో వాళ్ళందరూ ఎంతో ఇష్టంగా తింటారండి. పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చేవరకు ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టారంటే వాళ్ళు ఎంతో హ్యాపీగా తింటారండి. ఓకే అండి, చూసారు కదా ఈ పొడి బియ్య పిండితోటి ఈ బోండాలను ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ బోండాలు అయితే టేస్ట్ అనేది చాలా బాగుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక గంట అయినా కనీసం పిండి నానబెట్టుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఓవర్ నైట్ అయినా నానబెట్టుకోవచ్చు, లేదంటే మార్నింగ్ కలిపి పెట్టుకొని ఈవినింగ్ బోండాలు వేసుకున్నామంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది అనమాట. ఈ పిండి ఎంత నానితే అంత టేస్ట్ అనేది వస్తుంది ఈ బోండాలకి. ఓకే అండి, చూసారు కదా ఈ ఇన్స్టెంట్ బోండాల రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన Sahithya raju's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.